హాయ్ అండి, very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ మీకోసం మారడానికి ప్రయత్నిస్తున్నాను అంటున్నారు. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తాయి అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. సెకండ్ వన్ వచ్చేసి the world card వచ్చింది. Third one page of wands. Fourth one వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. ఫిఫ్త్ వన్ వచ్చేసి king of queen of wands energy వచ్చిందండి. ఫిఫ్త్ది క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. అలాగే సిక్స్త్ ఎనర్జీ వచ్చేసి ఎంప్రెస్ వచ్చింది. సెవెంత్ వన్ వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. మనకు ఏ రీడింగ్ చేసినా టెన్ ఆఫ్ పెంటికల్ అయితే ఎక్కువగా వస్తుందండి. అలాగే ఎయిత్ కార్డ్ వచ్చేసి కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. నైన్త్ కార్డ్ వచ్చేసి లవర్స్ కార్డ్ వచ్చింది. టెన్త్ వన్ వచ్చేసి ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది. అంటే ఇప్పుడు ఎట్ ప్రజెంట్ తను మీ వ్యక్తి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి డెవిల్ కార్డ్ వచ్చింది. ఇక్కడ డెవిల్ వచ్చింది. ఇక్కడ ఫస్ట్ ఫస్టే త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. మీ వ్యక్తి హార్ట్ బ్రేక్లో థర్డ్ పార్టీ యొక్క బంధనాలతోటి అయితే ఉన్నారు. చుట్టూ థర్డ్ పార్టీ బౌండరీస్ అయితే వేసి పెట్టడం అయితే జరిగిందండి. ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్గా మనం మూడు కార్డ్స్ తీసుకుంటూ రీడింగ్ అయితే చెప్పుకుందామండి. ప్రతి దానికి సరెండర్ టు the divine అని వచ్చేసిందండి.
ఫస్ట్ వన్ త్రీ ఆఫ్ సోర్స్కి ఇప్పుడు మీ వ్యక్తి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో హార్ట్ బ్రేక్ తోటి ఉన్నాడు కాబట్టి ప్రజెంట్ తను అది డివైన్కి సరెండర్ అయ్యానని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారంటే గాడ్ ముందు నా యొక్క ప్రాబ్లమ్స్ నేనే నేను వదిలేశాను, నేను నేను సరెండర్ యూనివర్స్కి లొంగిపోయాను, నాకు యూనివర్స్ ఎలా దారి చూపితే నేను అలాగే నన్ను నేను మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. రెండో కార్డు వచ్చేసి వరల్డ్ కార్డు. అంటే మీతో కలిసి ఏంటంటే జాలీగా స్పెండ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి, కొత్త లైఫ్ అనేది కోరుకోవాలి, మీరు కోరుకున్న లైఫ్ అనేది మీకు ఇవ్వాలి అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. బ్యాలెన్స్, స్పిరిచువాలిటీ అండ్ ప్రాక్టికాలిటీ అంటూ ఉన్నారు. అంటే తను ఏంటంటే సిచ్యువేషన్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలి, స్పిరిచువల్ జర్నీ చేయాలి, ప్రాక్టికాలిటీగా మారాలి. అంటే తను ఇప్పుడు థర్డ్ పార్టీ తనని ఎమోషనల్ బూస్టప్ వేసేసి తనను లాగేసి తన లైఫ్ అనేది చిందరవందర గందరగోళం అనేది చేయడం అనేది చేసేసింది అనమాట. అంటే తన పైన తాను ఒక కేరింగ్ అనేది తీసుకోవాలి అనే విధంగా ఆ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఎమోషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేసుకోవాలి ప్రతి దాన్ని కూడా అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పట్ల చాలా అట్రాక్షన్ అయితే ఉందండి. Page of wands energy, third energy వచ్చేసి తను హండ్రెడ్ పర్సెంట్ అయితే మారుతూ ఉన్నారు. అంటే పేజ్ ఆఫ్ వ్యాండ్స్ కొత్త లైఫ్ కోరుకుంటున్నారు. ఎమోషన్స్ రన్నింగ్ హై, అంటే తనకు హైగా ఎమోషన్స్ అనేటివి కలుగుతూ ఉన్నాయి మీ పట్ల. కొత్త లైఫ్ కోసం కోరుకుంటున్నారు. కొత్త లైఫ్ అంటే అక్కడ ఉన్నది ఆల్రెడీ రొటీన్ లైఫ్, బట్ ఏంటంటే మళ్ళీ ఇప్పుడు వద్దు అనుకున్న వాళ్ళతోటి వచ్చేసి కొత్త లైఫ్ అనేది లీడ్ చేయాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. వ్యూవర్స్ తోటి న్యూ లైఫ్ అనేది మీరు కోరుకునే విధంగా మీ పర్సన్ మీకైతే మీ లైఫ్లోకి వచ్చి మీకు ఎమోషన్స్ అన్నీ ఇవ్వాలి, ప్రేమ, love and care, money wise దేని వైజ్ అయినా మీకు ఇబ్బంది పెట్టొద్దు అనుకుంటూ ఉన్నారు. అలాగే ఎయిట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అంటే తను ప్రజెంట్ తన లైఫ్లో డబ్బు కోసం కష్టపడుతూ ఉన్నాను. ప్రాస్పర్టీ లైస్ ఎహెడ్ అని వచ్చేసిందండి. అంటే తనకి కొన్ని విషయాలల్లా అన్నీ అబద్ధాలు అనేటివి ఎదురవుతూ ఉన్నాయి, నేను నమ్మలేకపోతూ ఉన్నాను, నన్ను చీటింగ్ చేస్తూ ఉన్నారు వేరే వాళ్ళు అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. అంటే తను ఫైనాన్షియల్గా మిమ్మల్ని లీవ్ చేసిన తర్వాత తన లైఫ్లో ఫైనాన్షియల్ ఇబ్బందులు అనేటివి ఎదుర్కొన్నాను అని కూడా ఆ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీకి a new romantic cycle beginnings, అంటే మీతోటి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేసేసి చేయాలని ఆలోచిస్తున్నారు. ఇక్కడ పేజ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, ఇక్కడ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. అంటే ఎప్పుడెప్పుడు కొత్త లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది అని ఆ పర్సనే ఆలోచిస్తున్నారు. రొమాన్స్ అనేది మీ లైఫ్లోకి తీసుకురావాలి. ప్రతి situation each and every one balancing అనేది చేయాలి. మనకు అన్నీ సమపాల్లోనే ఉంటేనే లైఫ్ అనేది బాగుంటుంది. తానే కొంచెం ఏంటంటే ఓవర్ కోపము, ఓవర్ యాటిట్యూడ్, ఓవర్ ఎగ్జైట్మెంట్ తోటి థర్డ్ పార్టీ తోటి ఆ యాటిట్యూడ్ అనేది చూపెట్టుకుంటూ, అంటే చెప్పుడు మాటల వల్ల తను చెడిపోయాను అనే విధంగా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. అంటే తన పక్కన ఉన్న వాళ్ళు తనని ఇన్స్పైర్ చేయడం వల్ల తను థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళి మీకు ఇంత పెయిన్ అనేది ఇచ్చాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటున్నారు. అంటే వెనక ముందు కూడా ఏది ఆలోచించకుండా ఒక రాంగ్ డెసిషన్, రాంగ్ పర్సన్స్ నన్ను రాంగ్గా గైడ్ చేయడం వల్ల నేను థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నాను. అంటే నాకు చెప్పేవాళ్ళు సరిగా లేరు, నువ్వెంత చెప్పినా నేను వినిపించుకోలేదు, నాకు రకరకాల ఆఫర్స్ అనేటివి చూపెట్టారు అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటున్నారు. కానీ ఇప్పుడు నేను తప్పు చేసినట్టుగా నేనే యూనివర్స్కి అయితే లొంగిపోయాను. మీ వ్యక్తి రకరకాల టెంపుల్స్కి అయితే విజిట్ చేస్తూ ఉంటారండి. ప్రజెంట్ now అయితే తన తప్పును దేవుడి ముందు అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. మనకు మూనాలజీ ఈ కార్డ్స్లో రావడం అయితే జరుగుతుందండి. అలాగే ఎంప్రెస్ అంటే ఇప్పుడు మీ లైఫ్లో మీరు అన్నీ సఫిషియెంట్గా ఉండి ఒక క్వీన్ లాగా ఉంటున్నారు, హై ఎనర్జీలో ఉంటున్నారు. ఇంకా be bold and make the first move అంటే ఆ వ్యక్తికి కొన్ని సిచ్యువేషన్స్లో ధైర్యం అనేది కలగడం లేదు. ఎందుకంటే మిమ్మల్ని చూస్తే కూడా తనకి భయం అనేది కలుగుతుంది. దానివల్ల కూడా నేను బ్యాక్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నాను, వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాను అని కూడా ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అంటే మనకు ఇప్పుడు చందమామలో మనకు డే బై డే వాటి యొక్క అది మూన్ ఫుల్ మూన్ అయిన తర్వాత డే బై డే తగ్గడం అనేది జరుగుతుంది చంద్రుడి యొక్క సైజ్ అనేది. అలాగే తనకు చేసిన తప్పులకు మేము ముందుకొచ్చి నిలుచోవాలనంటే తనకి మొహం అనేది చెల్లడం లేదు. నేను దాచిపెట్టేసుకొని ఉంటున్నాను ఒక దొంగలాగా, తన యొక్క ఎమోషన్స్ అన్నీ కూడా నేను దాచిపెట్టుకుంటూ ఉన్నానని మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, మీ లైఫ్లో కిడ్స్ అయితే ఉన్నారు. మీరు మేబీ టూ కిడ్స్ అయితే ఇక్కడ రిఫ్లెక్ట్ అయితే అవుతున్నారు. పిల్లల గురించి మీరు అడ్జస్ట్మెంట్ అయి ఉందామని అన్నా కానీ ఆ వ్యక్తి అయితే ఉండలేదు. అది అతనికి అయితే గుర్తుకొస్తుంది. Your dreams need a practical plan అంటూ ఉన్నారు. మీ యొక్క కలల్ని ప్రాక్టికాలిటీలోకి మార్చుకొని మీరు నిజం చేసుకుంటూ ఉన్నారు. నేను మీ మీకు ద్రోహం చేశాను అన్ని విధాలుగాని కూడా ఆ పర్సన్ సఫర్ అయితే అవుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి చాలా వేగంగా వచ్చే ఉద్దేశం తనకైతే ఉందండి. King of swords energy, your com commitment is being tested అంటున్నారు. అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలని నేను ఒక నిన్ను ఒక టెస్ట్ లాగా చేస్తూ ఉన్నాను. అంటే మనకిప్పుడు ఆకాశంలో చందమామ మూవ్ అయి వెళ్తూ ఉంటే మబ్బులన్నీ కమ్మేస్తూ ఉంటాయి. అంటే అది క్షణ లిప్తపాటు మాత్రమే ఉంటుంది, తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా చందమామ ముందుకు మూవ్ అయి వెళ్ళిపోతుంది. అలాగనమాట. నా కోపం కూడా తాత్కాలికమే, నేను నీకు అలా కనిపిస్తున్నాను నీకు చేసిన ద్రోహానికి, కానీ అది నిజం కాదు, అది చందమామను కమ్మేసిన మబ్బుల టైపు, అది నువ్వు అర్థం చేసుకో అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి.
లవర్స్ కార్డ్ వచ్చింది. మీ పట్ల చాలా అట్రాక్షన్ అయితే ఉంది, ఫిజికల్ అట్రాక్షను. మీ దగ్గరికి ఇప్పటికిప్పుడు మీ పర్సన్ రెక్కలు కట్టుకొని రావాలని ఉంది. కాకపోతే నేను చేసిన అన్యాయానికి నిన్ను అన్ నేను డబుల్ మాస్క్ వేసుకొని ఉన్నాను కాబట్టి నేను నన్ను నేను దాచిపెట్టుకొని ఉంటున్నాను అని మీ వ్యక్తి అయితే చెప్తున్నారు. It's time to take a action అంటూ ఉన్నారు. తన తన చుట్టూ ఉన్న పరిస్థితులపైన ఒక యాక్షన్ అనేది తీసుకోవాలని కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తను ఎప్పటికప్పుడు మీ లైఫ్లోకి రావాలని అయితే తను ఆలోచిస్తూ ఉన్నారండి. మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. తనకి ఏదైనా ప్రపోజల్స్ అలాంటివి వచ్చినా, మనీ వైజ్ అయినా లేదంటే రిలేషన్షిప్ వైజ్ అయినా, అంటే రాంగ్ డెసిషన్స్ ప్రతిదానికి ఎదుటి వాళ్ళు ఊ అంటే మీ పర్సన్ ఊహు అనే పర్సన్ అనమాట. బట్ ఏంటంటే ఇప్పుడు బ్యాక్ స్టెప్ వేస్తూ ఉన్నాను, నాకు ఎన్ని ఆపర్చునిటీస్ పడి అది చూపెట్టినా కానీ నేను దాంట్లో పడిపోవడం లేదు, నేను వెనక్కి తిరిగి ఆలోచిస్తూ ఉన్నాను అంటున్నారు. You and your loved ones are safe అంటున్నారు. మీరు మీ వ్యక్తి మీరిద్దరు కూడా సేఫ్ అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుందండి. మోనాలజీ మీకు చందమామ అయితే మిమ్మల్ని మనం చందమామని ఒక దేవుడితోటే పోల్చడం అనేది జరుగుతుంది. కాబట్టి మిమ్మల్ని దీవించడం అనేది అయితే జరుగుతుంది. మీరు మీ లవ్డ్ వన్స్ ఇద్దరు కూడా సేఫ్ అని రావడం అయితే జరిగింది. ఆ పర్సన్ కూడా నన్ను నేను నీకోసం చేంజ్ చేసుకుంటానని చెప్తూ ఉన్నారు. మనకి ఎనర్జీస్ కూడా అలాగే రావడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్క ఎనర్జీ కూడా పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటి రావడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనుస్సు రాశులండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశులు వచ్చినాయి. కర్కాటక, వృశ్చిక, మీన రాశులు, ఆల్ సైన్స్ అయితే వచ్చాయండి. ప్రతి ఒక్క రాశి కూడా రావడం అయితే జరిగింది. తను పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటైతే ఉన్నారు. మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి ten six fifteen eighteen eight twenty one nine twenty three twenty eight nineteen. అలాగే వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి I letter, J letter, W letter, O letter, Z letter, G letter, C letter, D letter, K letter, H letter, R letter, E letter ఇవి రావడం అయితే జరిగిందండి. ఇంకొకటి వచ్చేసిందండి ఎల్ లెటర్. ఇవి కూడా వచ్చేసాయి. మీ వ్యక్తి యొక్క రాశులు ఏమేమి ఉన్నాయి, అలాగే డేట్ ఆఫ్ బర్త్లు ఏమేమి ఉన్నాయి, నేమ్లోని లెటర్ ఏది ఉంది అని కామెంట్ బాక్స్లో మీరు పోస్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీకు ఈ ఎనర్జీస్ థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.